సీఎం రేవంత్ రెడ్డి మేడారంలో సమ్మక్క సారలమ్మను దర్శించుకున్నారు. ఈ సందర్భంగా తులాభారం వేయగా సీఎం 68 కిలోల బరువు తూగారు. దీంతో అమ్మవార్లకు నిలువెత్తు బంగారం సమర్పించి సీఎం రేవంత్ రెడ్డి మొక్కు తీర్చుకున్నారు.
సీఎం రేవంత్ రెడ్డి మేడారంలో సమ్మక్క సారలమ్మను దర్శించుకున్నారు. ఈ సందర్భంగా తులాభారం వేయగా సీఎం 68 కిలోల బరువు తూగారు. దీంతో అమ్మవార్లకు నిలువెత్తు బంగారం సమర్పించి సీఎం రేవంత్ మొక్కు తీర్చుకున్నారు.